హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో చూస్తున్నారు కదా, తమ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా రెసిపీ ఏంటనేది. బోటి కర్రీ అండి. సో మటన్ చికెన్ తింటూ ఉంటాం, బోటి కూడా అప్పుడప్పుడు తింటూ ఉండండి, చాలా బాగుంటుందండి అసలు బోటి కూర. బోటి గోంగూర అయితే అదుర్స్ అసలు. సో ఇప్పుడైతే నేను బోటి కర్రీ చూపిస్తున్నాను. బోటి గోంగూర curry next time video upload చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకు లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే బోటి తీసుకొచ్చాము మార్కెట్కి వెళ్ళి. సో ఇది మార్కెట్ నుంచి తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళైతే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారు. బట్ ఇంకొకసారి ఇంటికి తీసుకొచ్చాక నేనైతే హాట్ వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేయండి, వేస్ట్ వస్తుంది మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చినా సరే. సో ఇంట్లో చేసింది అయితే ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ అసలు. ఇది క్లీనింగ్ చేయడమే చాలా పెద్ద ప్రాసెస్. వంట చేయడం కన్నా, ఉడికించడం కన్నా దీన్ని క్లీన్ చేయడమే చాలా పెద్ద ప్రాసెస్. సో హాట్ వాటర్తో అయితే నీట్గా వాష్ చేస్తాను 3 టైమ్స్. సో వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి కుక్కర్లోకి అయితే తీసుకోవాలండి. ఇది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. సో నారలాగా సాగుతూ ఉంటుంది, అందువల్ల ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో అయితే మనకి త్వరగా అయిపోతుంది కదా. సో కుక్కర్లో వేసేసి మునిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలి. అండ్ పసుపు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి అట్లీస్ట్ 10 విజిల్స్ రావాలి పక్కాగా. 10 విజిల్స్ అయితే రావాలి. 10 లోపు అయితే అస్సలు ఉడకదు. సో 10 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోండి. సో 10 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇలా చిల్లుల జిబ్బులోకి అయితే వేసేసుకోవాలి. లేదు అంటే అందులోంచి గరిటెతో బయటకు తీసేసినా పర్వాలేదు. సో ఆవిరి చూసారా ఎలా కొడుతుందో. ఇంక ఇప్పుడు ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, మనకైతే కూర కోసం అయితే బోటి అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఉడికించేసుకున్నాం. ఇంకా మనకి పెద్ద ప్రాసెస్ లేదనమాట. ఇంకా దీనికోసం చింతపండు రసం అయితే ఉండాలి. గోంగూర ఆర్ చింతపండు రసం ఏదో ఒక పులుపు అయితే పక్కాగా వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది వచ్చి జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, అలాగే ధనియాలు ఇవన్నీ వేసి మెత్తగా మనం శనికల పైన నూరితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు పెద్దగా అవైలబిలిటీ ఉండట్లేదు కదా, మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్ పట్టేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. బోటీలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, చూసుకొని తక్కువ వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, సో ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది వచ్చి పచ్చివాసన పోయేంత వరకు ముందే వేయించేసుకోవాలి. మనం తర్వాత వేస్తూ ఉంటాం కానీ ఇలా ముందు వేసేసి వేయించుకుంటే మనకి పచ్చివాసన అనేది రాదనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అయితే మంచి వాసన వస్తుందండి. సో ఇక్కడ నాన్ వెజ్ వండుతున్నట్టున్నారు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో వెళ్ళే వాళ్ళకైతే అంత మంచి వాసన అయితే వస్తుంది. జీలకర్ర వెల్లుల్లి వేసామంటే వాసన చాలా బాగా వస్తుందండి, స్మెల్ అయితే. సో ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న బోటి అయితే వేసేసుకోవాలి.
వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇందులోకి అయితే ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని సాల్ట్ అయితే వేసేసుకోండి. మనం కుక్కర్లో ఉడికించినప్పుడు కూడా సాల్ట్ వేయచ్చు, బట్ నేను మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు వేస్తున్నాను. కుక్కర్లో ఉడికించినప్పుడు సాల్ట్ వేస్తే ముక్కలకి బాగా పడుతుంది సాల్ట్ కూడా. సో ఇప్పుడు వేసినా పర్వాలేదు, ఏం కాదు. సాల్ట్ వేసేసి 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని అయితే. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసేసి చూసారా కొంచెం ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ వేయాల్సింది మనమైతే కొంచెం పసుపు వేస్తున్నాను మళ్ళా, ఎందుకంటే మనం ఉడికించడం వల్ల పసుపు అంతా వాటర్లోకి దిగిపోయింది కదా. సో మళ్ళీ కొంచెం పసుపు వేస్తున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. అండ్ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఏదైనా నాన్ వెజ్ కర్రీ అంటే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి. సో నేనైతే కారం ఎక్కువే వేస్తాను నాన్ వెజ్లో వేస్తే. ఇంట్లో వాళ్ళందరూ కూడా సో కారం ఎక్కువ ఉంటేనే తింటారనమాట. ఇంకైతే కారం వేసేసాను కదా, సో సాల్ట్ ఆల్రెడీ వేసేసాము. ఇంకెంత వచ్చి బిర్యానీ పౌడర్ అండి. బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను ఒక్క నిమిషం వేయించేసి పొడి చేసి పెట్టుకుంటాను. ఇలా నాన్ వెజ్ కర్రీస్లో వేస్తే చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. చికెన్ అయినా ఫిష్ అయినా ఇలా మటన్ అయినా సరే చాలా బాగుంటుంది. సో అదొక టేబుల్ స్పూన్ వేసాను. వేసి ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఉప్పు కారాలన్నీ కూరకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలాగా సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కానీ ఉంచితే మాడు వాసన వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ కూరకైతే బాగా పట్టేసాయి కదా. ఇందులోకి నేను మటన్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, సో అదైతే వేస్తున్నాను. అది వేయడం వల్ల కొంచెం గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది కదా. నీట్గా క్లీన్ చేసి ఉడకబెట్టిన వాటర్ అయితేనే వేయండి. లేదు నార్మల్గా క్లీన్ చేసాం అని చెప్పేసి ఉడికించిన తర్వాత మరలా క్లీన్ చేయొచ్చు, ఆ వాటర్ అయితే వేయొద్దు. సో నీట్గా క్లీన్ చేసి ఉడికించిన వాటర్ అయితేనే హెల్తీ అనమాట. సో ఇప్పుడు ఈ వాటర్ వేసిన తర్వాత ఇందులోకి మునిగేంత వరకు, సరిగ్గా ఉడకలేదు అని అనిపిస్తే మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసి కాసేపు ఉడికించండి. లేదు ఉడికిపోయింది అనుకుంటే ఇంకా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ ఇందులోకి చింతపండు రసం వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకు ముందే వాటర్ వేసి ఉడికించాలి అంటే చింతపండు వేసాక ఏదైనా సరే కుక్ అవ్వదండి సరిగ్గా పులుపు పడిన తర్వాత. సో టేస్ట్ కోసమే పులుపు వేస్తున్నాం ఇక్కడ మనం కదా. సో పులుపు కూడా చింతపండు రసం కూడా వేసేసి, మరీ ఎక్కువ వేయద్దు, లైట్గా వేయండి. వేసేసి ఇలా ఆయిల్ పైకి తేలి కూర అంతా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసి కూర మొత్తం దగ్గర పడిపోవాలండి. మరీ థిక్గా కాదు, అలాగని పలుచగా కాదు, కొంచెం గ్రేవీ బాగుండాలన్నమాట. కొంచెం థిక్నెస్ ఉంటేనే గ్రేవీ ఏదైనా బాగుంటుంది. సో ఇలా దగ్గర పడిన తర్వాత మరలా ఇందులోకైతే ఆచి చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను నేను. సో మటన్ మసాలా ఉంటే వెయ్యండి మీ దగ్గర. సో నేనైతే చికెన్ మసాలా వేస్తున్నాను. వేసేసి ఒకసారి అంతా కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, సాల్ట్, మసాలా అన్నీ సరిపోయలేదో ఈ స్టేజ్లో ఒకసారి చూసేసుకోండి. చూసేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ముక్కలన్నీ బాగా ఉడికిపోయి గ్రేవీ థిక్గా వచ్చింది. చూసారా, ఇలా చిక్కగా గ్రేవీ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఫినిషింగ్ టచ్గా ఇది వేయకపోతే అసలు కర్రీ టేస్ట్ అనేది లేదు. సో ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకుంటే మనకి ఇంకైతే బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఉడికించడం కొంచెం పెద్ద ప్రాసెస్ కానీ చాలా బాగుంటుంది బోటి కర్రీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. సో చూసారు కదా, స్టవ్ మీద అయ్యి కొంచెం లైటింగ్ తక్కువై సరిగ్గా కనిపించలేదు, కానీ కిందకి దించిన తర్వాత చూస్తే అబ్బా ఎప్పుడు తింటామా అని నోరు ఊరిపోతుంది. నిజంగా నేనైతే ఫస్ట్ టైం బోటి కర్రీ ట్రై చేసినప్పుడు అప్పుడు ఎంత బాగుంటుందా బోటి కర్రీ అని అనిపించింది. So please do subscribe friends. So మీరు ఎలాగో ఇంతవరకు వీడియో చూసారు కాబట్టి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ఓకేనా.